హాయ్ అండి, ఈరోజు నేను ఒక విషయం అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే నేను మొన్న ఒక వీడియో పెట్టాను, అది మంచిగా వ్యూస్ వచ్చినాయండి. వారి వారి అభిప్రాయాలు తెలియజేశారు, అలానే కొంతమంది తిట్టారు కూడా. సో ఏదేమైనా కానీ మనకి యూట్యూబ్లో మంచి ఉండిద్ది, చెడు ఉండిద్ది. ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటారు, అలానే తిట్టే వాళ్ళు కూడా ఉంటారు. సో చూసేవాళ్ళు కొంచెం మెసేజ్ పెట్టేవాళ్ళు ప్లీజ్ అండి, మీరు చూసి పెట్టండి. ఎందుకంటే మేము ఏ కంటెంట్ చేస్తున్నామో, ఎవరిని మేము అంటే ఇప్పుడు ఎంతమంది అండి యూట్యూబ్లో ఆ ప్రోడక్ట్స్ ఇన్ని, ఈ ప్రోడక్ట్స్ ఇన్ని, అవి చేసి ఇవి చేసి అంత ఫ్రాడే నడుస్తుంది కదా యూట్యూబ్లో. అంటే ప్రమోషన్స్ గురించి చెప్తున్నానండి నేను. అలాంటివి మేము ఏం చేయట్లేదు కదండి. కాకపోతే ఏంటంటే మేము అన్ని వీడియోస్ చేస్తాము. ఇప్పుడు నేను చెప్పే వాళ్ళు ఏంటంటే పబ్లిక్లో ఉన్నారు కాబట్టి మేము మాట్లాడుతున్నామండి, లేకపోతే వాళ్ళ విషయాలు మనకు అనవసరము. అది కాకుండా అబ్బులు గారు మనకి సత్యవతి ఏ విలేజ్ ఉమెన్ అనే ఛానల్ ఉంటుందండి. ఆ ఛానల్ అందరికీ చాలా మందికి కూడా తెలిసిందేను. అబ్బులు గారు అయితే మనకి రెగ్యులర్గా వాళ్ళ వీడియోస్ చూసే వరకు అయితే అర్థమైద్దండి. నేను రెగ్యులర్గా వాళ్ళ వీడియోస్ వాచ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఆయన ఫస్ట్ అంటే ఆయన ఒక ఇల్లు కట్టుకున్న ఆలోచన వచ్చినప్పటి నుంచి, అంతకుముందు అప్పటి నుంచి కూడా వాళ్ళ ఛానల్ అయితే నేను ఫాలో అవుతూ ఉంటాను. ఎక్కువ నేను ఆదిత్య కోసం వాళ్ళ ఛానల్ చూసేదాన్ని అండి. ఆదిత్య యాస్మిన్ ఉన్నారు కదా, వాళ్ళ కోసం చూసేదాన్ని. చాలా మంచిగా అయితే వీడియోస్ చేసేవాళ్ళు. అంటే ఎవరు ఏమనుకున్నా కానీ ఆయన పని అయితే ఆయన చేసుకొని వెళ్ళిపోతారు. చాలామంది కూడా ఆయన్ని బ్యాడ్ కామెంట్స్ పెడితే ఆయన చాలా రోజులు కూడా తిట్టారండి. వాళ్ళు తిట్టారు, ఆయన కూడా ఆయన పచ్చి బూతులు కూడా మెసేజ్ల రూపంలో పెట్టారు. తర్వాత తర్వాత ఆయన డిలీట్ చేసేసారు ఆయన్ని. అంటే చాలా చాలా మంది కామెంట్స్ పెడతారండి, అంటే అందరం కాదు, కొంతమంది చాలా రాంగ్గా కామెంట్స్ పెడతారండి. నాకు కూడా నిన్న పెట్టిన వీడియోలో కూడా చాలా మంది కూడా కామెంట్స్ పెట్టారు. ఏదేమైనా కానీ కామెంట్స్ పెట్టేది మీరే కాబట్టి, చూసేది మీరే కాబట్టి, సో ఏదైనా మంచిగా తీసుకోవటమే నేర్చుకోవాలి. సో ఇంతకీ ఏంటంటే అబ్బులు గారు పాపం అనేసి అంటే అందరి ఇళ్ళల్లో ఉండేదండి, అందరికీ కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాకపోతే వీళ్ళనేది పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నారు కాబట్టి మనము అంటే రెగ్యులర్గా చూస్తాం కాబట్టి మనం మాట్లాడుతున్నాము. వేరే వాళ్ళ గురించి అది అసలు మనకు తెలియదు, మనకు మాట్లాడతాను కూడా అంటే రావు కదా మనకేం వాళ్ళ గురించి తెలియనప్పుడు మనం మాట్లాడలేం కదా. వీళ్ళ గురించి అంటే వీళ్ళకి తెలుసు కాబట్టి మనం మాట్లాడుతున్నాము. ఆయన ఏంటంటే ఆయన వీడియోస్ ఒక 2 వీక్స్ నుంచి అయితే రావట్లేదండి. 2 to 3 weeks అయిపోయింది. మొన్ననే ఒక 2 వీడియోస్ అయితే రీసెంట్గా అప్లోడ్ చేశారు. ఆయన ప్రాబ్లమ్ ఏంటంటే ఇప్పుడు మనకి సత్యవతి గారు ఉన్నారు కదండి, సత్యవతి గారు అయితే చాలామంది కూడా ఆవిడ వీడియోస్లో మాట్లాడట్లేదు, ఆవిడ మాట్లాడదు అనేసి పాపం నేను కామెంట్స్ చూస్తూ ఉంటానండి. ఆమెను చాలా ఇదిగా మాట్లాడతారు. అందరూ కూడా కెమెరాకు వచ్చి మాట్లాడలేరండి. ఎందుకంటే కొంతమందికి మనకి యూట్యూబ్లో మాట్లాడటానికి ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు, కొంతమంది రావటం ఇష్టం లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది ఫేస్ చూపించటం ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. నా వీడియోస్లో ఎవరైనా మీరు చూస్తే నాకు అసలు నా ఫేస్ ఇంతవరకు నేను రివీల్ చేయలేదండి. మొన్న వీడియోలోనే ఈ వీడియోలోనే నేను రివీల్ చేస్తున్నాను నా ఫేసు. నా ఆల్రెడీ 700 వీడియోస్ ఉన్నాయి, కానీ నా ఫేస్ ఎక్కడ మీకు కనిపించదు, నా వాయిసే వినిపించింది. జస్ట్ ఈ టూ వీడియోస్లోనే నా ఫేస్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. అలా కొంతమంది ఇబ్బంది పడేవాళ్ళు, కొంతమంది వెనక ఫ్యామిలీ నుంచి ఆలోచించేవాళ్ళు, ఇలా చాలామంది ఉంటారండి. కానీ ఎవరు వచ్చేసి ఫేస్ అంటే కొంతమందికి ఇష్టం ఉండదు అలాగా. వాళ్ళలో నేను కూడా ఒక దాన్నండి. కాకపోతే ఏంటంటే కొన్ని పరిస్థితులు మనం ముందుకు అడుగు వేయాలి కాబట్టి అడుగు వేయాలి కాబట్టి మనం ముందుకు ఖచ్చితంగా అడుగు వేయాలి కాబట్టి వేస్తామండి. ఇంతకీ ఏంటంటే పాపం వాళ్ళు ఏంటంటే సత్యవతి గారు వాళ్ళ తమ్ముడు గారి పెళ్ళికి అయితే వెళ్ళిందండి. మీరు గమనిస్తే మీరు ఆయన ఎంగేజ్మెంట్లో అబ్బులు గారు వెళ్ళి ఆయనకి రింగు కొన్నారు. మీరు వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకు తెలిసిద్దండి ఇది. ఎందుకంటే మా తమ్ముడు ఎంగేజ్మెంట్ అనేసి ఆయన ఒక గిఫ్ట్ కొని, అంటే గోల్డ్ రింగే అనుకుంటండి నేను, అనుకుంటా గోల్డ్ రింగ్ అనుకుంటా, రింగే అనుకుంటున్నా నేను. ఆ రింగ్ కొని వాళ్ళ బామర్దికి ఇవ్వటం జరిగింది. అయితే పెళ్ళికి వెళ్ళలేదు. పెళ్ళికి వెళ్ళేటప్పుడు మాత్రం ఆయన పోస్ట్ పెట్టారు, ఒక 1 వీక్ దాకా 12వ తారీఖు దాకా మేము వీడియోస్ చేయము అనేసి పెట్టారు. సరే 12 తర్వాత వచ్చిద్దేమోలే అనేసి అనుకున్నాం, కానీ రాలేదండి. సడన్గా వచ్చేసి, అంటే వాళ్ళ ఫ్యామిలీ విషయాలు మనకు తెలియదు కదా, మనం వీడియోస్ అయితే చూస్తూ ఉంటాం కానీ వాళ్ళ ఫ్యామిలీ విషయాలు మనకు తెలియదు కదా. సడన్గా వచ్చేసి సత్యవతి ఇంకా రాదు, పిల్లలు ఇంకా రారు, సత్యవతి నాకు కూడా విసుగొచ్చేసేస్తుంది, సత్యవతి నేను విడిపోతాం అనుకున్న తనకి అయ్యో ఏంటి ఇలా షాక్గా మాట్లాడుతున్నారేంటి. ఎందుకంటే అబ్బులు గారు ఏందండి ఇప్పుడు చాలామంది కూడా నాకు కూడా కామెంట్స్ పెట్టారు, ఆయనకి డబ్బు పిచ్చి, లేచినప్పటి నుంచి వీడియోలు చేస్తున్నాడు, పొద్దున్న లేవటం వీడియోలు పెట్టుకుంటారంటే యూట్యూబ్లోకి ఎందుకు వస్తారండి? ఏదో ఒక ధ్యేయంతో డబ్బులు సంపాదించుకోవాలనే వస్తారు కదా. ఆయన క్లియర్గా చెప్పారు, నాకంటూ ఒక ఇల్లు లేదు, నేను ఒక ఇల్లు సంపాదించుకోవాలి. మరి ఆయన గోల్ ఆయన ముందు ఉన్నప్పుడు ఆయన నిద్ర ఎలా పోతాడండి? ఆయన టైం వరకు ఆయన నిద్రపోతారు. చాలామంది కూడా అంటున్నాడు ఆయనకి డబ్బు పిచ్చి ఎక్కువ. ఎవరికి లేదండి డబ్బు పిచ్చి, అందరికీ డబ్బు పిచ్చి ఉందండి. ఇప్పుడు డబ్బు ఉంటేనే ఏదైనా వాల్యూ ఉండిద్ది మనిషికి.
ఆయన ఏంటంటే ఆయన వర్షంలో ఉన్న ఇల్లులు చూసాము, ఆయన వర్షంలో ఉన్నారు. ఆయన ఫస్ట్ నుంచి గమనించే వాళ్ళు తెలిసిద్దండి. ఆయన అంటూ ఒక కోరిక, ఒక కలగనుకున్నాడు, నాకు ఇంకొక మంచి ఇల్లు కావాలి, నేను మంచి ఇల్లు కట్టుకోవాలి అనేసి ఆయన కలగన్నాడు. ఆ ఇల్లు కోసం అయితే ఆయన కష్టపడ్డాడు. ఆయన ఏంటంటే ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి అనుకున్నారు. ఆయన దానికోసం యూట్యూబ్లో ఆయనకి సక్సెస్ వచ్చింది. సక్సెస్ వచ్చిందని ఆయన అయితే వాడుకోవటం జరిగిందండి. దానికి చాలామంది కూడా అంటారు, అంటే ఆయననే కదండి, యూట్యూబర్ ఎవరైనా కానీ ఒక వీడియో చేసుకుంటే ఆ వీడియోకు డబ్బులు వస్తాయి అన్న ఉద్దేశంతోనే చేస్తారు. అలా డబ్బులు సంపాదించుకుందామని యూట్యూబ్లో వస్తారు తప్ప యూట్యూబ్లో వచ్చేసి ఊరికే తమాషాకి రారండి, అలా టైంపాస్ చేయటానికి రారు. ఎందుకంటే మనం వచ్చి వీడియోస్ చేసి వీడియోని అప్లోడ్ చేస్తున్నామంటే దాని వెనక కూడా చాలా చాలా కష్టం ఉండిద్దండి. మనం ఎవరిని కూడా అనకూడదు కదా. ఆయన ఏంటంటే ఆయన చెప్తున్నారు క్లియర్గా, నాకు ఒక్కసారి మనసు విరిగిపోతే నేను మళ్ళీ వెళ్ళలేను అనేసి అంటే ఆయనకి ఏదో బాధ ఉంది, ఆ బాధ వల్లనే ఆయన ఆ ఇంటికైతే వెళ్ళలేకపోతున్నారు. సో ఆయన ఏం చెప్తున్నారంటే, నేను సత్యవతి వాళ్ళ ఇంటికి వెళ్ళను, ఆల్రెడీ ఆ విషయం సత్యవతికి తెలుసు, అయినప్పటికీ వాళ్ళ తమ్ముడు పెళ్ళి కదా, అట్లీస్ట్ పెళ్ళికి ఒక గంట అయినా వచ్చి ఉంటే బాగుండు అనేసి సత్యవతి అనుకోని ఉండిద్ది. అలా వెళ్ళాలి కూడా. ఎందుకంటే నాకు కోపం వచ్చిందండి, నాకు వాళ్ళ ఇంటికి నేను వెళ్ళను, నాకు దేవుడి దిగి వచ్చినా కానీ నేను వెళ్ళను, ఎవరు చెప్పినా నేను వెళ్ళను అనేసి అబ్బుల్ గారు కూడా అనటం కూడా జరిగింది. ఆయన కారణాలు ఆయన ఉండొచ్చు, కానీ కాకపోతే ఏంటంటే సత్యవతి సైడ్ కూడా ఒకసారి పిల్లల సైడ్ కూడా ఆలోచించుకుంటే బాగుండేది. ఆయన అట్లీస్ట్ కనీసం ఒక గంట 2 గంటలు ఉండేసి వచ్చినా కానీ సత్యవతి హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఎందుకంటే బహుశా అందరూ వాళ్ళ సిస్టర్, వాళ్ళ సత్యవతి వాళ్ళ అక్కాయి కూడా ఉందండి, సుబ్బలక్ష్మి విలేజ్ ఉమెన్ అని, ఆమె అన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేసింది. అందరూ వస్తే ఏంటంటే కొంచెం వాళ్ళకు కూడా హ్యాపీగా ఉండేది కదా, ఎందుకంటే మా ఆయన కూడా వచ్చారు అన్న ఇదైతే వాళ్ళకు ఉండేది కదా, బహుశా ఫీల్ అయ్యి ఉండిద్దేమో. ఎందుకంటే మిగతా వాటిలో వెళ్ళపోయినా కానీ ఇలా ఏదన్నా ఇంట్లో శుభకార్యాలు కానీ పెళ్ళిళ్ళు కానీ ఏదన్నా పూజలు కానీ ఏదన్నా వచ్చినప్పుడు వెళ్తే బాగుండేది. బట్ ఆయనకున్న ప్రాబ్లమ్స్ అయితే ఆయనకు ఉన్నాయి కదా. ఆయన నేను ఎవరు చెప్పినా వెళ్ళను, నాకు ఒకసారి మనసు విరిగిపోతే మళ్ళీ నాకు కష్టం అలా అంటున్నారంటే ఆయనకు కూడా ఇది గట్టి కారణం ఉంది. కాకపోతే కారణం ఏదున్నా కానీ ఆయన ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి ఒక గంట అయినా అట్లీస్ట్ ఒక అర్ధ గంట అయినా ఏదైతే తాళి కట్టే సందర్భం ఉండేది కదా, అక్కడ దాకా ఉండి వచ్చినా కానీ చాలా బాగుండేది. కానీ వాళ్ళ మనసుకి ఏముందో తెలియదు కదా, వాళ్ళకి మధ్య ఏం జరుగుతుందో తెలియదు కదా. అయినా కూడా మనం యూట్యూబ్లో వచ్చామంటే అన్ని ఫ్యామిలీ విషయాలు అయితే చెప్పుకోరండి ఎవరు, చాలా వరకు కూడా చెప్పుకోరు. చెప్పుకుంటే ఎందుకంటే మన ఫ్యామిలీ విషయాలు బయట చెప్పుకుంటే వచ్చేది ఏమి ఉండదండి. ఎందుకంటే ఎవరు మన ఫ్యామిలీ విషయాలు మనమే తెలుసుకోవాలి తప్ప బయట వాళ్ళు వచ్చి ఎవరు కూడా ఏమీ చేయలేరు కదా. కొంచెం ఆయనకు బాధ ఉంది కాబట్టి ఆ బాధను అనేది చెప్పారు. ఏదేమైనా కానీ సత్యవతి వచ్చిద్దండి మనం, ఎందుకంటే మనం ఆలోచిద్దాము, ఆవిడ వచ్చిద్ది, ఎందుకు రాదండి? ఎవరింటి దగ్గర కూడా ఉండరు కదా, 10 రోజులు ఉంచుకుంటారు, నెల రోజులు ఉంచుకుంటారు, సంవత్సరం చూస్తారు. ఎవరైనా కానీ కన్న తల్లిదండ్రులు తప్ప మిగతా ఎవరూ చూడరండి నాకు తెలిసి అయితే. మరి మీరేమంటారండి? మనం ఏదైనా కానీ సత్యవతి అబ్బులు అయితే త్వరగా మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మన ముందుకు రావాలని అదే కోరుకుంటున్నానండి. వాళ్ళ భార్యాభర్తల మధ్య చాలా ఉంటాయండి, అవన్నీ కూడా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాయి నా దృష్టిలో. ఎందుకంటే వాళ్ళు గొడవ ఆడుకున్నా ఏదనుకున్నా రెండో రోజు కాకపోయినా మూడో రోజైనా కానీ వాళ్ళు మాట్లాడుకుంటారు, మాట్లాడుకోవాలి, మనం అలానే ఆశిద్దాము. ఎందుకంటే ఒక యూట్యూబర్గా ఆయన మన వీడియోస్ చూస్తున్నాం కాబట్టి అదే కోరుకుందాము. అబ్బులు గారు కూడా అండి చాలా మనిషి కూడా, అంటే ఆయన బయట ఎలా ఉన్నా మనకు సంబంధం లేదండి, ఆయన వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది మనకు కావాలి. ఆయన వీడియోస్లో ఉండే విధానం కానీ, ఆయన కుటుంబాన్ని నడిపించే విధానం కానీ, ఆయన రాసే లెక్కలు కానీ, ఆయనకున్న బాధ్యత కానీ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. అదే ఉండాలి ఎవరైనా కానీ. అంటే మన కాపురంకి ముందుకెళ్ళిపోవాలంటే అలా బాధ్యతంగా ఉండాలి అన్నీ కూడా అండి. అంటే అందరూ ఉంటారు కాదని నేను అంటలేదు, మనం చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాము. సో మనం ఏంటంటే అబ్బులు సత్యవతి అయితే మళ్ళీ మంచి వీడియోతో మన ముందుకు వస్తారని ఆశిద్దాము. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అది అందరు కూర్చొని మాట్లాడుకుంటారు అదేసే అన్నారు. కాకపోతే ఏంటంటే అబ్బులు గారు వచ్చేసి ఈ భాగం మీకు ఇస్తాను, ఈ భాగం మీకు ఇస్తాను, పిల్లల బాధ్యత నాదేను, నేనే చూసుకుంటా, అవన్నీ మాట్లాడుకుంటుంటే బాగుండేది అనేసి నా ఒపీనియన్ అండి. ఏదేమైనా కానీ అబ్బులు గారితో నేను మాట్లాడానండి చాలాసార్లు కూడా ఫోన్లో మాట్లాడాను. ఎందుకంటే నాకు యూట్యూబ్ డౌట్స్ ఉన్నప్పుడు, అబ్బులు మోనిటైజ్ చేసినప్పుడు నాకు చాలా డౌట్లు ఉన్నప్పుడు నేను అబ్బులు గారికి మాట్లాడితే అబ్బులు గారు మంచి సమాధానం చెప్పారండి. అంటే వాళ్ళు ఎలా అయినా ఉండనియండి, మనకు సంబంధం లేదు కదా, వాళ్ళు మనకి ఎలా ఆన్సర్ చేస్తున్నది అనేది కావాలి కదా. నాకు కూడా చాలామంది కామెంట్స్ అండి పెట్టారు, ఏవేవో పెట్టారు. అలా పెట్టకండి, ఎందుకంటే మాకు చాలా డౌట్లు ఉంటాయి యూట్యూబ్ గురించి, తెలిసిన వాళ్ళని అడుగుతాము. ఆయన చాలా చెప్పారు, అడిగింది ప్రతిదీ కూడా చెప్పారు, మోనిటైజేషన్ కావాల్సినవి అన్నీ చెప్పారు. వాళ్ళ వీడియోస్ కూడా మేము రెగ్యులర్గా ఫాలో అవుతాం కాబట్టి చేస్తున్నాము. సో అదేనండి, మళ్ళీ మనం వీడియో కోసం అయితే చూస్తున్నాము అబ్బులు గారు ఒక మంచి వీడియోతో మన ముందుకు వస్తారు అనేసి. సో యాస్మిన్ అని ఆదిత్య కూడా రావాలని కోరుకుందాము, మీరు కూడా అంతే కోరుకోండి.